నరేంద్ర మోదీ ఈరోజు బీహార్లోని ముజఫరాపూర్లో జరుగుతున్నటువంటి ఒక ర్యాలీలో పాల్గొని రాహుల్ గాంధీ మీద, ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ మీద అయితే విరుచుకుపడ్డారు. తేజస్వి యాదవ్కి రాహుల్ గాంధీకి నన్ను తిట్టడంలో ఉన్నంత ఆనందం మరొక దీంట్లో వారికి కనిపించదు. వారి జన్మ హక్కులా ఫీల్ అయిపోతుంటారు నన్ను తిట్టడం. వీరు కట్ట, నాటు తుపాకీ, క్రూరత్వ క్రూరత్వం, కుశాసన, ఒక మంచి పరిపాలన లేనటువంటి కటుత, దురుద్దేశం, కరప్షన్, అవినీతి, ఈ ఐదు విధానాల మీదే ఈ పార్టీలు నిలబడి ఉంటాయి. ఇదే వారి సిద్ధాంతం, ఇదే వారి అజెండా. ఈ ఫైవ్ కే మీద మాత్రమే వీళ్ళు పరిపాలనని సాగిస్తారు. ఎందుకంటే ఆర్జేడీ హయాంలో ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల కిడ్నాపులు జరిగాయి. అప్పుడు ఆర్జేడీ అధికారంలో ఉన్నప్పుడు పట్టపగలే షాపుల్లో దోచుకునేవారు ముఠా గ్యాంగులు. మరి అటువంటి పరిపాలన కావాలా లేకపోతే సుపరిపాలన కావాలా? గత ఇరవై సంవత్సరాలుగా మీరు నితీష్ కుమార్ని చూస్తున్నారు, నితీష్ కుమార్ యొక్క విధానం చూస్తున్నారు, ఆయన పరిపాలనని చూశారు, బీహార్ని చాలా వరకు మార్చారు. ఇంకా పూర్తిగా మారాలి అనుకుంటే మీరు ఎవరిని ఎంచుకోవాలో ఈ బీహార్ మహాతల్లులకే వదిలేస్తున్నానంటూ నరేంద్ర మోదీ అయితే ఈ ప్రచారంలో తన యొక్క బీజేపీని గెలిపించుకోవడానికి తీవ్రంగా అయితే కాంగ్రెస్ మీద, ఆర్జేడీ మీద విరుచుకుపడడం అయితే జరిగింది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే బీహార్ని గెలుచుకోవడానికి బీజేపీ ప్లాన్ చేస్తుంది. ఎందుకంటే ఈ యొక్క ఎన్నికలు రేపు దేశం మీద కూడా ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరులో ఐదు రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి. అందులో పశ్చిమ బెంగాల్, తమిళనాడు ఎన్నో సంవత్సరాలుగా బీజేపీని దూరం పెడుతున్నాయి. అయితే పశ్చిమ బెంగాల్లో ఈసారి అధికారంలోకి రావాలని బీజేపీ ప్లాన్ చేస్తుంది. ఇక ఇక్కడ తమిళనాడులో కూడా బీజేపీ అధికారంలోకి రాకపోయినా అక్కడ పొత్తు పెట్టుకొని డిఎంకేని ఓడించాలని ప్లాన్ చేస్తుంది. ఇక అస్సాంలో ఎలాగో ఇప్పుడు బీజేపీ ఉంది, నెక్స్ట్ కూడా బీజేపీ రావడానికి ప్లాన్ చేస్తుంది. ఇక కేరళలో కూడా వచ్చే సంవత్సరం ఎన్నికలు ఉన్నాయి, దీంతో పాటు పుదుచ్చేరిలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ ఎఫెక్ట్ దాని మీద పడకూడదని బీజేపీ అయితే ఇప్పుడు బీహార్లో ఎన్నికలు గెలవడానికి చూస్తుంది. అలాగే బీజేపీని ఓడించాలని అటు కాంగ్రెస్, ఆర్జేడీ తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆర్జేడీ ఏంటంటే అక్కడ అధికారంలోకి రావడానికి, కాంగ్రెస్ ఏంటంటే మిగతా చోట్ల బీజేపీని ఓడించాలంటే ఇక్కడ ఓడించడమే ప్రధాన అంశం కాబట్టి ఇక్కడ ఎలాగైనా సరే బీజేపీని ఓడించాలని ఒకవైపు కాంగ్రెస్. ఇలా దేశ రాజకీయాలతో ముడిపడి ఉన్నాయి ఈ బీహార్ రాజకీయాలు.